ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనమెవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, శ్రమలలో ఉన్న మిమ్మల్ని ఎవరు చూడలేదని చింతను కలిగి ఉన్నారా? ఎవరు చేయి విడిచినను మన దేవుడైన యెహోవా మిమ్మల్ని చూస్తున్నాడని ఈ రాత్రి మీరు మర్చిపోకండి. ప్రతి పరిస్థితుల్లోనూ దేవుడు మీ జీవితాన్ని ఎలా ఏర్పాటు చేసుకున్నాడో మీరు ఆలోచిస్తున్నారా? అవును ప్రిలారా, మనల్ని చూసే దేవుడు మనతో కూడా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరు దేనికిని భయపడవలసిన అవసరము లేదు. అదే దేవుడు ఇప్పుడు కూడా మీతో సెలవిస్తున్నాడు. ఆయన తన దృష్టిని మీ వైపు తెరిచి ఉంచుట మాత్రమే కాదు, ఈ రాత్రి మీ కోరికలన్నిటినీ నెరవేర్చబోతున్నాడు. ఆయన కళ్ళు మీ వైపు తెరిచి ఉంటాయి. ఎల్లప్పుడూ స్థిరముగా ఉంటూ మీ ప్రార్థనలకు సమాధానము ఇవ్వబడుతుంది. ఎందుకంటే మన ప్రార్థనలను ఆలకించే దేవుడు మనతో కూడా ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్న వచనము ప్రకారము కీర్తనాకారుడైన దావీదు మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడైన ఆయన యొద్దకు సర్వశరీరులు వస్తాడని తెలియజేయుచున్నాడు. అవును ప్రిలారా, దేవుడు మన హృదయాలను పరిశీలించి మరియు మన కోరికలన్నిటిని తప్పకుండా నెరవేరుస్తాడు. ఏది జరిగినా ఆయన దృష్టి ఎల్లప్పుడూ మనపైనే ఉంటుందని మర్చిపోకండి. పరిశుద్ధ లేఖన భాగములో ఆ విధముగా ఒక స్త్రీని చూసినట్లుగా మనము గమనించగలము. అవును ప్రిలారా, ఒకరోజు ఆమె అరణ్యములో పరుగులు పెడుతూ పారిపోతూ ఉంది. ఆమె గర్భవతి. అంతలో ఒక నీటి గుంట తనకు కనిపించింది. ఆమె అక్కడ కొంచెం నెమ్మదిగా ఆగి సేదదీరుతూ ఉంది. అంతలో ఒక స్వరము తనతో మాట్లాడటము విని అటువైపుగా తిరిగింది. తనతో మాట్లాడుతున్నది యెహోవా దూత వలె కనిపిస్తున్నారు. కాని మాట్లాడుతున్నది యెహోవానే. ఆయన మాటలు వినేందుకు సిద్ధపడింది. ప్రియులారా, దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె బలహీన స్థితిని గ్రహించి ఆదరించాడు. ఆమె గర్భమున ఉన్న బిడ్డను దీవించాడు. ఆ దయగల మాటలు విన్న ఆమెకు నెమ్మది కలిగింది. వెంటనే తన యజమానురాలు ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. వెళ్తూ తనతో మాట్లాడిన యెహోవా దేవునికి, నీవు చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూశావు, నా పరిస్థితులను చూశావు అని యెహోవా దేవునిని ఎల్రోయి అని పిలిచింది. ఆమెనే హాగరు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, హాగరును చూసిన ప్రభు ఈ రాత్రి మిమ్మల్ని సందర్శిస్తాడు. ఒకవేళ ఈరోజు మీరెదుర్కొంటున్న పరిస్థితులను చూసి, ప్రభువా నాకు సహాయము చేయడానికి ఎవరూ లేరు అని ఏడుస్తూ ఉండవచ్చును. కానీ మీరు మీ కన్నీళ్లను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని భూమి ఆకాశములను సృష్టించిన దేవుని వైపు మీరు రాత్రి చూసినట్లయితే ప్రభు ఖచ్చితముగా మీ హృదయ కోరికలను నెరవేరుస్తాడు. మరి మిమ్మల్ని పైకి లేపుతాడు. ఆయన మీ వైపు చూస్తున్నాడు. ఆయన మన కన్నీళ్లను చూస్తూ మన వేదనను భరించలేడు. అలాగుననే యేసు కన్నీళ్లు విడిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియాలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయను మరియు తన ప్రియ సహోదరుడైన లాజరును కోల్పోయినప్పుడు ఆమె యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తింది. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండి ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండి ఉండెను అని తనతో చెప్పింది. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు చూసి యేసు కలువరపడి ఆత్మలో మూలుగుచు వేదనను భరించలేకపోయాడు. అది చూసిన యేసు కూడా కన్నీళ్లు విడిచెను. తన స్నేహితుడైన లాజరును చూసి యేసు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆయన వారితో కూడా కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు ఆయన కళ్ళ నుండి బయటకు వచ్చాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు మన వేదనలో కూడా ఆయన మనలను చూస్తున్నాడు. ఆయన మరియ దగ్గరికి వచ్చాడు. ఆయన అలాగు చెప్పి లాజరు బయటకి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాడు. చనిపోయిన లాజరును యేసు ప్రభు తిరిగి బ్రతికించాడు. నాలుగు రోజుల తర్వాత లాజరు బయటకు వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు లేక మీ ప్రియులు ఎటువంటి అనారోగ్య పరిస్థితులలో ఉన్నప్పటికీ సరే మీరు దిగులు పడకండి, వేదన చెందకండి, కన్నీళ్లు విడవకండి. కానీ మరియా మార్త వలె కన్నీటి ప్రార్థనతో దేవుని సన్నిధికి వచ్చి హాగరు వలె మీరు కూడా మొరపెట్టినట్లయితే నిశ్చయముగా హాగరును చూసిన దేవుడు ఈ రాత్రి మీ కన్నీటిని చూసి మీ ప్రార్థనకు జవాబునిచ్చి లాజరు వలె బ్రతికించి మిమ్మల్ని హాగరు సంతానము వలె అది లెక్కింప వీలు లేనంతగా విస్తరింపజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలను జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మమ్మల్ని చూసే దేవుడవు కనుకనే మేము సాధారణ వ్యక్తులము కాకూడదు. మేము మా జీవితాన్ని సంపూర్ణముగా ఈ రాత్రి నీకు సమర్పించుకొనుచున్నాం. దేవా, మేము హాగరు వలె మా జీవితాన్ని నీకు సమర్పించుకొనుచున్నాం. మా జీవితాన్ని నీ స్వాధీనము చేసుకొనున్నట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, నీ శక్తివంతమైన హస్తాల్లోనికి మమ్మల్ని చెక్కుకొనుమని వేడుకొనుచున్నాం. హాగరును చూసిన దేవా, ఈ రాత్రి మా కన్నీటిని చూసి మా విన్నపముల వైపు నీ దృష్టిని ఉంచి మా దుఃఖమును సంతోషముగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున మంచి జీవనోపాధిని బిడ్డలకు కల్పించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.